హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఇడ్లీలేకి దోశలేకి ఒక చట్నీ చేసి చూపిస్తున్నానండి. కొబ్బరి చట్నీ ఇడ్లీలేకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు చేసుకున్నానండి, కడిగి పెట్టుకున్నాను. ఇది ఒక కొబ్బరి చిప్ప అంతా తీసుకున్నాను. దానికి సరిపోయమైన పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. 4-5 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీయకోకుండా వేసుకోవాలి. అలాగే కొంచెము అల్లం ముక్కలు కొన్ని, కొంచెం పచ్చి కరివేపాకు, కొంచెం ముదురుగా ఉండే ఆకులు తీసుకోండి. టేస్ట్కి సరిపోయిన ఉప్పు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని మొత్తము ఇవన్నీ మిక్సీకి వేసుకుందాము. ఇంకోటండి, మీరు ఎప్పుడు వేసుకోండి ఉండరు, శనగపప్పును కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టేసి ఒక అర్ధగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల బాగా తిక్కుగా వస్తుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని ఇందులో మిక్సీకి వేసుకుందామండి. చూడండి, మిక్సీకి వేసుకొని వచ్చినాను. ఈ విధంగా ఫైన్గా ఇది ఎట్లా వేసుకోండి, ఈ విధంగా బాగా మెత్తగా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని గిన్నెలోకి పోపు పెట్టుకుందాము. బాండి పెట్టుకొని ఒకటి చిన్నది పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇందులో పోపుకి ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం పచ్చి కరివేపాకండి. ఇప్పుడు పోపు వేసేసుకుంటున్నాము. పచ్చళ్ళకి చట్నీలోకి పోపు పెట్టుకేసుకుందాము. అంతేనండి, రెడీ అయింది చట్నీ. kobbari chutney రెడీ అయింది. ఇడ్లీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ బాగుండదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఎప్పుడు తినే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి కొత్త కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.